మన తెలంగాణలో వరంగల్లో కూడా అండర్ డ్రైనేజ్ లేదు, సిద్దిపేటలో అండర్ డ్రైనేజ్ చేసి పూర్తి చేసిండు సార్. ఎందుకంటే సార్ అన్ని రంగాలలో చాలా అభివృద్ధి చేసిండు మన సిద్దిపేట పట్టణాన్ని. 10 సంవత్సరాల ముందు తీసుకుపోయాడు. కాబట్టి ఆయనను ఓర్వలేక సిద్దిపేట మీద బాగా కక్ష కట్టి అందరు నాయకులు సిద్దిపేటకు ఫండు రాకుండా ఒక దశలో సిద్దిపేట జిల్లానే తీసేసే ఆలోచన కూడా ఉన్నదని తెలిసింది. కాబట్టి అలాంటి ఆలోచనకు మనము వెంకట్రామరెడ్డి గారిని ఎంపీగా పంపిస్తే మనకు చాలా బలం ఉంటుంది ఢిల్లీలో కొట్టడానికి. ఇది నిజం. కాబట్టి అందరు గమనించి ఇది పార్లమెంట్ ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి గారికి మంచి భారీ మెజార్టీ ఇచ్చి మన సిద్దిపేట నుంచి, మెదక్ నుంచి మన అభ్యర్థిని పంపిస్తే ఇక్కడ హరీష్ రావు, అక్కడ మన వెంకట్రామరెడ్డి చాలా నిధులు తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరం ఈసారి మన సార్ ముఖం చూసి, ఎందుకంటే 20 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు సార్కు ఎప్పుడు మనం ఓటేస్తూనే ఉన్నాం. సార్ అసెంబ్లీ ఎలక్షన్ కూడా మనం బైక్ ర్యాలీ చేయడం జరిగింది. అన్ని విషయాలకు హరీష్ రావు మద్దతుగా ఉన్నాం. కానీ ఈసారి ఒక్కసారి పార్టీలకు అతీతంగా మన సిద్దిపేట అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మన వెంకట్రామరెడ్డి గారిని పార్లమెంటుకు పంపిస్తే మనకు బలం ఉంటుంది. చిన్న విషయం అంటే నేను అంత పెద్ద చెప్పదలుచుకోలేదు. శిల్పారామ కోమటిచెరువు కాడ కడితే ఆ బిల్స్ ఆగిపోయినాయి. వెటర్నరీ హాస్పిటల్ కొడంగల్ తీసుకుపోయారు మన సీఎం గారు. సరే, ఆయన ఇంకా చేసుకుని కానీ సిద్దిపేట తీసుకోపోదు. ఆ సిద్దిపేట ఇంకా పోవద్దంటే మన పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గెలిపిస్తే మనకు మంచి సపోర్ట్గా ఉంటుందని ఇట్టి సమావేశానికి పిలవగానే వాయిస్ మెసేజ్ ద్వారా, వాట్సాప్ ద్వారా చూసి ప్రతి ఒక్కరు వచ్చినందుకు మీకు పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. జై తెలంగాణ.